హాయ్, నేను మీ Sai Kumar. జూలై 18th అంటే రేపే కిరీటి నటించిన జూనియర్ రిలీజ్ అవుతోంది. కిరీటిని చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. చాలా dedicated, hard working, passionate, at the same time చాలా ఇంట్రెస్ట్. అలాగే ఫస్ట్ సినిమా ఒక మంచి సినిమా చేయాలి, కామన్ మ్యాన్కి అందే సినిమా చేయాలి, అందరినీ ఎంటర్టైన్ చేయాలి అన్న ఉద్దేశంతో ఈ రాధాకృష్ణ గారి డైరెక్షన్లో junior, Sreeleela again wonderful actress, wonderful dancer, viral song viral అయిపోయిందిగా. సో మన క్రేజీ స్టార్ రవిచంద్రన్ గారు, అలాగే మన డిఎస్పి అదరగొట్టాడు మ్యూజిక్, ఎందుకంటే ఆల్రెడీ సాంగ్స్ మంచి హిట్. అండ్ మన Baahubali Senthil cameraman, Peter Hein stunt choreographer, మంచి టెక్నీషియన్స్, మంచి ఆర్టిస్టులు అండ్ సాయి కొర్రపాటి గారు. సో టీజర్ చూసాం, ట్రైలర్ చూసాం, సాంగ్స్ చూసాం, ఇంకా సినిమా చూడాలి అంతే కదా. సో తప్పకుండా రేపు మీరందరూ థియేటర్స్కి వచ్చి ఆ జూనియర్ని చూడాలని, మా కిరీటిని, టీంని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Sai Kumar. Don't miss Junior in theatres.